ఆర్య, అభయ్ అందరూ ఇంట్లో ఉండగా రాకేష్ ఇంటికి పెళ్లి కార్డు తీసుకొని వస్తాడు. ఆర్యతో ఇలా అంటూ ఉంటాడు, ఇదిగో శంకర్ తీసుకో పెళ్లి కార్డు, నా చెల్లి పెళ్ళి అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, చూడు మీరు అనుకున్నట్టుగా మీ ఇంట్లో పెళ్లి ముహూర్తం పెట్టారు కదా, అదే ముహూర్తానికి నా చెల్లి పెళ్ళి జరుగుతుంది, పెళ్లి కొడుకు మాత్రం మారిపోయాడు అంతే అని రాకేష్ అంటాడు. అభయ్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఆర్య అందరూ కూడా అలా బాధగా చూస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక్కడ అను అలాగే వాళ్ళ చెల్లెళ్ళని వాళ్ళ బాబాయ్ ఇలా అంటూ ఉంటాడు, మీరు మిమ్మల్ని నమ్మి వదిలేసినందుకు ఇంత పని చేస్తారా, మిమ్మల్ని ఇంకా వదిలిపెట్టను, వెంటనే మీకు మంచి సంబంధాలు చూసి ముగ్గురికి వెంటనే పెళ్లి చేసేస్తాను నేను అని అంటూ వాళ్ళ బాబాయ్ తిడుతూ ఉంటాడు. బాబాయ్ మా మాట విను బాబాయ్, అది కాదు బాబాయ్ అని అంటే ఇంకేం చెప్పొద్దు మీరు, నేను చేసి చెప్పినట్టుగా మీరు వినాల్సిందే అని అంటూ సీరియస్గా అంటే అను ఆర్యని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇంకా గత జన్మలో అను ఆర్య ఇద్దరు ఎలా ప్రేమించుకుంటారు, ఇంకా తను హెలికాప్టర్లో వచ్చి ఫ్లవర్స్ ప పైనుంచి వేసి I love you చెప్పటం అవన్నీ అనుకి గుర్తొస్తూ ఉంటాయి. బాధపడుతూ ఆర్యని తలుచుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆర్య కూడా సీరియస్గా అను కోసం ఆలోచిస్తూ ఉంటాడు అను గురించే. ఇంకా ఆర్య అను ఇద్దరు ఒకరి కోసం ఒకరు ఆలోచించుకుంటూ ఉంటారు. మరి వాళ్ళ బాబాయ్ వేరే వాళ్ళతో పెళ్ళిళ్ళు ఫిక్స్ చేస్తాడా? ఇక్కడ మాయకి కూడా వేరే వాళ్ళతో పెళ్లి జరుగుతుందా, లేదా మధ్యలో ఇంకా డిస్టర్బ్ జరిగి అభయ్నే పెళ్లి జరుగుతుందా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.